Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయేది ఏంటంటే, నవరాత్రులు ప్రారంభం కానున్నాయి కదండి. అమ్మవారికి చాలామంది గాజులతో మాల వేస్తూ ఉంటారు. ఆ మాల ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికి ఒక తాడు అయితే కావాలి. మీరు ఉలెన్ తాడు కానీ నార్మల్ థ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాంతోపాటు గాజులు, ఇవి రెండు ఉంటే సరిపోతాయి. నేను ఇక్కడ ఎరుపు రంగు గాజులు యూజ్ చేసుకుంటున్నాను. మీరు ఎరుపు కానీ పచ్చ కానీ పసుపు కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గాజు తీసుకుని దానికి తాడుతో ముడి వేసుకుందాం. నార్మల్గా మనం ముడి ఎలా వేసేస్తామో అదే విధంగా వేసేసుకోండి. ఇప్పుడు వేరొక గాజు తీసుకుందాము. వేరొక గాజు తీసుకుని ఆ గాజుని కింద నుంచి పైకి లాగుతున్నాను. చూస్తున్నారా? మధ్యలోంచి తీసుకున్నాను, దాన్ని పైకి మెలిపెడుతున్నాను. చూసారా? ఇలా పైనుంచి లాగడం వల్ల ముడి అనేది టైట్గా పడుతుందండి, ఊడిపోకుండా ఉంటుంది గాజు అయితేని. ముందుగా ఒక గాజునైతే తీసుకున్నాను. ఆ గాజు మధ్యలోంచి తాడునైతే తీసాను. పైనుంచి ఒకసారి టర్న్ చేసుకున్నాను. దాన్ని ఈక్వల్గా సెట్ చేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం మిగతా గాజులన్నీ కూడా చేసేసుకుందామండి. మధ్యలోంచి తీసాను, పైకి మెలిపెట్టాను, మళ్ళీ కిందకి లాగేసా. ఇదే విధంగా రిపీట్ చేస్తూ ఉండండి. మనం తీసుకునే ఫోటో ఏ సైజులో ఉంటే మన మాల ఆ సైజులో ఉంటే అందంగా ఉంటుంది చూడడానికి. దీంతో పాటే అమ్మవారికి పూలదండ, అలాగే డబ్బులతో కూడా మాల చేసి వేస్తూ ఉంటారు చాలామంది. నాకు పూలమాల కంట ఇలా గాజుల మాల చాలా బాగా నచ్చుతుందండి అమ్మవారికి వేసేటప్పుడు. ఈ గాజులు ఏం చేయాలి అని అనుకుంటారు కదా, పూజ అయిపోయింది ఈ గాజులు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఈ గాజులన్నీ కూడా నార్మల్గా తీసేసి మనం కావాలితే వేసుకోవచ్చండి. లేకపోతే మన ఇంటికి ఎవరైనా పుణ్యస్త్రీ వస్తే కనుక ఆవిడకి తాంబూలంలో కూడా పెట్టి ఇవ్వచ్చు. అమ్మవారి గాజులే కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు. చూడండి, మాల కడుతున్నప్పుడు ఇలా కొద్దిగా క్రాస్గా వస్తాయి. ఇదే విధంగా మనం రిపీట్ చేసుకుంటూ ఉందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూసారా, చాలా ఈజీగా అయితే మన గాజుల మాల రెడీ అయిపోతుంది. అందరిళ్ళలో కూడా బంగారం, వెండి కొనే స్తోమత ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఇలా మన స్తోమతకు తగ్గట్టు ఒక మూడు నుండి నాలుగు డజన్లు గాజులు అయితే కొనగలం కదండి. కొనుక్కుని ఇలా మాల కట్టి అమ్మవారికి వేస్తుంటే ఆనందంగా ఉంటుంది.
అలాగే మనం ఈ మాల కడుతున్నంతసేపు కూడా ఏదో ఒక చిన్న మంత్రం, మనకి ఏ మంత్రం వస్తే అది మంత్రం కూడా రాదా, ఓం శ్రీమాత్రే నమః ఓం అని చెప్పేసి అంటూ మాల కట్టండి, మరింత ఆనందంగా ఉంటుంది. చూడండి, మన గాజులు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి, అన్నిటినీ కూడా మాల కింద అయితే కట్టేశాను. చాలా అందంగా వచ్చింది. పూలమాల కట్టడం కూడా నాకు సరిగా రాదు, అటువంటిది ఈ గాజుల మాల కట్టడం చాలా సునాయాసంగా నేర్చేసుకున్నాను. చూడండి, గాజుల మాల అయితే అయిపోయింది. లాస్ట్లో ఒక రెండు సార్లు మనం దారాన్ని, అదేనండి మనం తీసుకున్న తాడునైతే రెండు సార్లు మెలిపెట్టి చిన్న ముడి వేసుకుందాము. మన గాజుల మాల అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనం ఎలా పట్టుకున్నా సరే ఈజీగా వచ్చేస్తాయి దగ్గరికి. నాకు ఇక్కడ మూడు డజన్ల గాజులు అయితే తీసుకున్నానండి ఈ మాల కోసం నేనైతేని. సో వీటిని ఇలా తీసేసుకున్నాను. తీసేసుకుంటే చూడండి, చక్కగా మాల అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏదైనా ఫోటోకి వేసుకోవచ్చు. నా దగ్గర లలితాదేవి ఫోటో అయితే ఉందండి, ఆ ఫోటోకి వేసి చూపిస్తున్నాను. గాజుల మాల అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఒకసారి వేసి చూశాను, కరెక్ట్గా సరిపోయింది, చాలా అందంగా కూడా ఉంది. Thank you for watching my video.